హాయ్ అండి, ఈరోజు సండే కదా, అందుకని చెప్పి మార్కెట్కి వెళ్ళి చేపలు తెచ్చానమాట. ఈ చేపలతో ఇగురు చేస్తానన్నమాట.
డబ్బా అవతలుందిరా, వెళ్ళి తెస్తావా?
అబ్బా
నీళ్ళ డబ్బా. చూద్దాం, సాయంత్రంలోకి తీసుకొచ్చి వదులుతారా.
ఓకేనండి, ఇగురు వేయడానికి నేను కొన్ని చేపల ముక్కలు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఈ కాయ నిమ్మకాయ మొత్తం ఇందులో వేసేసుకోవాలన్నమాట. అంటే జ్యూస్ తీసి వేసుకుందాము. ఓకేనండి, ఇలా జ్యూస్ వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలపాలన్నమాట. ఎందుకంటే మనకి ఈ నిమ్మకాయ వేసుకోవడం వల్ల మనకి నీసు వాసన ఏమైనా ఉన్నా బురద వాసన వస్తుంటుంది కదా. ఎందుకంటే ఇవి చెరువుల్లో నుంచి పట్టినవి కదా, కొన్ని చెరువుల్లో బురద అనేది ఉంటుందన్నమాట. అందుకని మనం ఇలా నిమ్మకాయ పిండుకున్నామంటే మనకి బురద వాసన ఉండదు, అలాగే నీసు వాసన కూడా ఉండదు. ఇప్పుడు ఇందులోకి మనము ఉప్పు కారం వేసుకుందామండి. ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల చేపకి కారం బాగా పట్టి మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. ఓకేనండి, ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఆలోపు బాండీ పెట్టుకొని ఇందులోకి 2 గంటల ఆయిల్ వేసుకుందాము. ఓకేనండి, ఇలా 2 గంటలు ఆయిల్ వేసుకున్న తర్వాత ఇది హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. ఇవి ఇందులో వేసుకొని ఒక్క నిమిషం వరకు ఫ్రై చేసుకుందాము.
ఓకేనండి, ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మనము ఇందులోకి పచ్చిమిరకాయలు కూడా వేసేసుకుందాము. నేను ఒక 15 పచ్చిమిరకాయలు తీసుకొని ఇలాగ మజ్జిగ కట్ చేసుకున్నాను అనమాట. ఓకేనండి, ఇందులోకి ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాము. మంచి టేస్ట్ వస్తుందన్నమాట కరివేపాకు వల్ల. ఇలా 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మసాలా వేసుకుందాము. నేను పచ్చి కొబ్బరి, అల్లం, చిన్నులపాయ వేసుకున్నా. ఎందుకంటే మనం ఇగురు చేస్తున్నాం కదా, ఇగురులోకి చాలా బాగుంటుంది అనమాట కొబ్బరి పేస్ట్ వేసుకుంటే. అందుకని నేను 1.5 స్పూన్ వరకు వేసుకున్నాను అనమాట. ఓకేనండి, ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి ఎలా ఫ్రై అయింది అని తెలియటానికి ఎలాగంటే ఇందులో అడుగంటుతుందనమాట, అప్పుడు ఫ్రై అయింది అని అర్థము. ఇప్పుడు ఒక టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకున్నాను. అలాగే 2 స్పూన్ల కారం వేసుకున్నాను. మనకి కారం సరిపోలేదు అనుకుంటే కనుక ఇంకొక అర చెంచా, అంటే నేను గొడ్డు కారం వేసుకుంటున్నానండి కలర్ కోసం. ఓకేనండి, ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇది మొత్తం కలుపుకొని ఒక 2 నిమిషాలు కారం ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి. మనకి చేపలు ఉడకాలి కదండి, కాస్త కొద్దిగా ఎక్కువ పోసుకుందాం అన్నమాట. ఓకేనండి, చూసారు కదా, మనకి సరిపోలేదు అంటే ఇంకొంచెం పోసుకోవచ్చు. నాకు సరిపోలేదండి, ఇంకొద్దిగా అంటే ఒక అర గ్లాస్ పోస్తున్నాను అనమాట. ఓకేనండి, ఇలా పోసుకున్న తర్వాత ఇది బాయిల్ అవ్వాలన్నమాట. మనకి బబుల్స్ వస్తూ ఉండాలి. చూసారు కదా, ఇలా బబుల్స్ వచ్చేటప్పుడు ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాము. ఒక్కోటి వేసుకోవాలన్నమాట, విడివిడిగా వేసుకోండి, లేదంటే విరిగిపోతుందనమాట. సరిగ్గా కూడా ఉడకదనమాట. ఒకదాని మీద ఒకటి వేసామంటే సరిగ్గా ఉడకదు. లేదంటే మనము కలిపేటప్పుడు అంటే తిప్పుతాం కదా, అప్పుడు విడిపోతూ ఉంటుందన్నమాట. ఓకేనండి, ఇలా పెట్టుకున్న తర్వాత మూత పెట్టి ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడే గంటి పెట్టుకోవాలన్నమాట, లేదంటే తర్వాత గంటి పెట్టారంటే చేప చిదిరిపోతుంది. ఓకేనండి, ఇప్పుడు మూత పెట్టుకొని 5 నుంచి 6 నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ, అంటే కలపాలంటే మనము ఒక క్లాత్ తీసుకొని ఇలా డెక్షన్ తిప్పాలన్నమాట, లేదంటే చేప చిదిరిపోతుంది. ఇలా కలుపుకోవాలన్నమాట. అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ 6 నుంచి 7 నిమిషాల వరకు ఉడికించుకుందామండి. ఓకేనండి, ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదామండి.
ఓకేనండి, ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టి ఓకేనండి స్టవ్ కట్టేస్తున్నాను. అయిపోయిందండి చేపల పులుసు. డిష్ అవుట్ చేసుకుందామండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనపడుతుందో. అంతేకాదు టేస్ట్ కూడా అదిరిపోతుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి చేపలు కూడా చిదిరిపోకుండా చేప చేపలాగా ఉడికిందనమాట. చూసారు కదా, అంటే మనము ఒక్కసారి గెంటి పెట్టాం, చేపలు వేసినప్పుడే గెంటి పెట్టామన్నమాట. తర్వాత అనేది పెట్టలేదు. సూపర్గా ఉంటుందండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మరి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవండి. Bye bye.